హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి శనివారం రోజు తీసుకున్న vlog అనమాట. ఏమంటే అయ్యప్ప స్వాములకి మంగళవారం అండ్ మంగళవారం రోజు ఏమంటే అయ్యప్ప స్వాములకి ఇడుముడి, ఆ తర్వాత భిక్ష అయితే పెట్టిస్తున్నాము. ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఇల్లు అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా శనివారం రోజు ఇంట్లో పూజలు తీసుకుంటే మంచిదండి, శనేశ్వరుడు ఉండడు అనేసి అమ్మ అంటూ ఉంటుంది. కాబట్టి శుక్రవారము, మంగళవారము, అమావాస్యకు మాత్రం బూజులు అనేది తీసుకోకూడదు. తలుపు దార మందిరాలు కూడా తుడచకూడదు అనమాట. దేవుని సామాన్లు కానీ దేవుని పటాలు కానీ చేయకూడదు అనమాట. ఇంకా అందుకని నేను ఇంకా ఇల్లు అంతా కూడా ఫుల్ క్లీన్ చేస్తున్నాను. కార్తీక మాసం అప్పుడు ఇంకా అయ్యప్ప స్వాములు మాల వేస్తారన్నప్పుడు ఇంకా ఇల్లుతో పాటు ఇంకా బూజులు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత తీసుకోలేదన్నమాట. దగ్గర దగ్గర 1 మంత్ పైన అయితే అవుతుంది. ఇంకా అక్కడక్కడ కూడా బూజులు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకొని తలుపు దార మందిరాలు అనేది నీట్గా తుడుచుకొని ఆ తర్వాత బొట్లనే పెట్టుకునేసినానంటే ఇంక ఇదే రోజే ఇంకా అయ్యప్ప స్వాములు భిక్ష అంటే ఇంకా ఫుల్ పని అయితే ఉంటుందన్నమాట ఇంట్లో. ఇంకా అంతే ఒకటి ఒకటి ఒకదాన్నే ఉన్నాను కదా, ఇంకా ఫుల్ అన్నీ ఒకటి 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 అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ బూజులు అనేది తీసేసి స్వాములు అయితే మా ఇంట్లో స్నానానికి అయితే వెళ్ళున్నారనమాట. ఇంకా వాళ్ళు రాకనే ఇంట్లో అన్ని నీట్గా అంత చెత్త అయితే నూకేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, సర్ది చెత్త పెట్టుకొని గుడికి వెళ్ళకూడదు అనేసి ఇల్లు అయితే నైటే క్లీన్ చేసేసిన్నాను, తుడిచేస్తున్నాను అనమాట. జస్ట్ బూజుల వరకు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో అయితే చెత్త అంతా నూకేసుకొని ఇంకా నీట్గా అన్నీ తుడుచుకోవాలన్నమాట. అన్నీ ఇంకా బయట ఉంది, బయట సొందు వరండా ఉంది చూసారు, అక్కడ కూడా క్లీన్ చేయాలి. ఇది వచ్చేసి చెత్త అనమాట. ఇంకా ఇంట్లో ఉన్నది ఆ రోజు ఏమంటే నెక్స్ట్ లాస్ట్ డే చెత్త బకెట్ మర్చిపోయినాను అనమాట కిందకి. ఇంక వచ్చేదానికి బద్ధకమయ్యి ఆ బకెట్ అట్లే ఇంట్లో పెట్టేసినాను. ఇంకా పాలాయన వచ్చేసి ఇంట్లో పాలు కూడా పెట్టేసి అయితే వెళ్ళాడనమాట. ఇట్లా గేట్ బయట అయితే పెట్టిపోతాడు. డైలీ 1 లీటర్ అయితే ఇస్తారనమాట. ఇంకా ఈ పాలు అనేది లీటర్ వచ్చేసి 40 రూపీస్, 35 రూపీస్, 40 రూపీస్ అనుకుంటా. రోజు లీటర్ 40 రూపాయలు పాలు అనమాట. సరిపోతాయి మాకు. ఎండాకాలం మాత్రము మజ్జిగ చేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఎక్కువే కావాల్సి వస్తుంది. కాఫీలు తక్కువ మజ్జిగ చేసుకుంటాము. ఇంకా ఇక్కడ చూసినారా, ఇదే అనమాట బూజులు అన్నీ కూడా ఫుల్ బూజులు అయితే పట్టేసినాయి. ఇక్కడే చాలా పడుతుంది అనమాట. ఎందుకంటే మెయిన్ రోడ్ అనేది చాలా దగ్గర కదా, కొంచెం బూజు పడినా కూడా ఇంకా ఫుల్ ఉంటుంది అనమాట. గేటు బయట అంతా చంద్రముఖి రూమ్ ఉన్నట్లు ఉంటుంది అనమాట. చూసినారా, అంతా దుమ్ము దుమ్ము అంతా. ఇప్పుడు లైట్ ఆఫ్ చేసి చూపిస్తున్నాను, చూసినారా, అంతా నల్ల నల్లగా బూజులు. ఇంకా అంతా కూడా నల్ల నల్ల బూజులు అనమాట. ఇంక అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. నాకు ఇంకా ఈ డస్ట్కే ఫుల్ దగ్గు పరిచయం అనేది ఫుల్ అయిపోయింది అనమాట. ఇల్లంతా నాకేమంటే డస్ట్ అలర్జీ ఉందన్నమాట. నాకు అంటే ఆస్మా కాదు, అలర్జీ అనమాట. ఏమంటే కొంచెం చల్ల నీళ్ళు తగిలినా, కొంచెం డస్ట్ ఉన్నా అట్లా ఉన్నా కూడా ఫుల్ ముక్కులు మూసుకుపోతాయి. అండ్ ఫుల్ దగ్గు, ముక్కులు మూసుకుపోయి ఒకసారి నోస్లో నుంచి కూడా బ్లీడింగ్ వస్తుందన్నమాట ఎక్కువ అలర్జీ అయిపోతే. ఇంకా ఆ ప్రాబ్లం అయితే ఉంది నాకు. ఇంకా ఇది వచ్చేసి అర్లీ మార్నింగ్ అయితే స్నానం పూజలన్నీ తీసేసి వచ్చేసి ఇంటి ముందర కసుముకి ఇంకా దీపం సారీ ఇంటి ముందర ముగ్గు అయితే వేసి వచ్చేసినాను. ఇంకా ఇది వచ్చేసి ఏమంటే ఇంకా నాకైతే థైరాయిడ్ ప్రాబ్లం అయితే ఉందన్నమాట. మీకు ఇంతకు ముందు వ్లాగ్లోనే చెప్పున్నాను. ఇంకా అర్లీ మార్నింగే ఈ చిన్న టాబ్లెట్ అయితే వేసుకోవాలన్నమాట.
ఇంకా ఇదొకటే లేండి, ఇంకేమి హెల్త్ ఇష్యూస్ ఏం లేవు. ఈ థైరాయిడ్ అనేది థైరాయిడ్ టాబ్లెట్ అనేది వేసుకునేస్తే ఇంకా ఆ రోజు నాకు డే అనేది ఇంకా హ్యాపీగా గడుస్తుంది. ఎందుకంటే కొంచెం నేను మర్చిపోయినానంటే కనుక ఇంకా కాఫీ తాగకముందే ఏం తినకుండా ఒక 1 అవర్ ముందే థైరాయిడ్ టాబ్లెట్ అనేది వేసుకోవాలన్నమాట. 1 అవర్ అయిపోయినాక మనము మళ్ళీ ఏమైనా తిని తాగొచ్చు. నేనైతే ఇంకా 2 గుటకలకే నీళ్ళు అనేది ఎక్కువ కూడా తాగకూడదండి థైరాయిడ్ టాబ్లెట్ వేసుకున్నప్పుడు. మరి ఎందుకో తెలియదు, అంటే నీళ్ళు ఎక్కువ తాగితే ఎర్లీ మార్నింగ్ వామిటింగ్ వస్తుంది అనేసి ఏమో తెలియదు, నీళ్ళు తాగద్దు అనేసి అంటారనమాట. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ సుప్రభాతాలు అయితే పెట్టేసి ఇక్కడైతే కాఫీ అయితే పెట్టి పాలైతే పెట్టున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ విమ్ లిక్విడ్ ఏమంటే తాగే నీళ్ళు ఉన్నాయి కదా, అంటే 2 డ్రమ్ములు ఒక బిందు ఉన్నాయి అనమాట. ఇన్ని ఎందుకంటే నేను వంటకు కూడా ఈ ఫిల్టర్ నీళ్ళే వాడుకుంటానండి. ఇంకా వంటకు నాకు వేరే ఆప్షన్ లేదనమాట. గీజర్ సారీ ప్యూరిఫైర్ అనేది బిగించుకోవాలన్నా అది బిగించుకునేంత వరకు ఈ సమస్య అనేది తప్పదు. ఎందుకంటే ఈ క్యాన్లు ఇంత పై వరకు అంటే ఒక ఫ్లోర్ వరకు పైకి ఎత్తుకురావాలన్నమాట. నేనేం ఎత్తుకురానులేండి, మా ఆయన ఎత్తుకొని వస్తాడు. ఒక్కోసారి హర్షి పాప మా ఆయన ఇద్దరు కూడా ఎత్తుకొని వస్తారనమాట. ఇంకా ఇక్కడ చూసారా విమ్ లిక్విడ్ అయితే వేసి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తాను. ఈ సాల్ట్ ఏమంటే మనకి ఏమన్నా అంటే పురుగు ఏమన్నా ఈగలు అట్లా ఏమన్నా గుడ్లు ఏమన్నా పెట్టున్నా ఇదవుతాయి అనేసి, నీట్గా అవుతాయి అనేసి. అంత గలీజ్ అయితే ఉండదులేండి, ఎందుకంటే ప్యూరిఫైర్ వాటర్ కాబట్టి ఏమో నా ఇది అనమాట. జస్ట్ వారానికి ఒక్కసారన్నా ఇట్లా ఫుల్ నీట్గా, కనీసం 2 వారాలకు ఒకసారన్నా నీట్గా అయితే ఇలా స్టీల్ నార వేసి కడుక్కుంటానమాట. నా వాయిస్ అనేది కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుంది, రాసుకపోయిందనమాట. ఇంకా నేను ఇప్పుడు కన్నా వీడియో కానీ అది అప్లోడ్ చేయకపోతే ఇప్పటికి 3-4 డేస్ అయిపోయింది. ఇంకా వీడియోనెస్ అనేసి చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అట్లే పెండింగ్ పడిపోతాయి అనేసి ఇంకా ఒక్కొక్కటి ఇచ్చేద్దాం వాయిస్ ఓవర్ అనేసి ఇస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చిన్నగా ఉన్నప్పుడు వచ్చేసి ఫ్రీ ట్యాంకులు నీళ్ళు ట్యాంకులు వచ్చేవన్నమాట. ఇంకా అక్కడ బిందులు కలిసిపోతాయి అనేసి ఇట్లా పెయింటింగ్తో అమ్మ అయితే ఇట్లా పేర్లు రాసేదనమాట, సుజాత అని. ఇంకా ఇక్కడ నేను ఎందుకు రాస్తానంటే ఏం కలిసిపోకని కాదండి, జస్ట్ హర్షి పాప రోజు ఏందో ఇంక్ ఏదో తెచ్చుకునింది అనమాట, క్రయాంది. అది అయితే ఊరికి అట్లా రాసి అట్లా లవ్ సింబల్ అయితే వేసినాను. ఇంకా అక్కడ డ్రమ్ములు అయితే కడిగి పెట్టేసినాను అనమాట. ఇంకా నాదైతే స్నానం అయితే అవ్వలేదు. ఇంకా రోజు ఏమంటే బట్టలన్నీ శనివారం రోజే ఉతికేస్తున్నాను, మామూలుగా ఆదివారం అయితే ఉతుకుతాను. ఇంకా వర్షాలు ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఆ రోజు ఏమంటే కొద్దిగా ఎండ అయితే వస్తుందని ఉతకలేదు, ఉతికేసినాను అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంక ఈరోజు వచ్చేసి శనివారం అనమాట. ఇంకా శనివారం వచ్చేసి ఇంకా ఇంట్లో బూజులు అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఏమంటే శనివారం రోజు బూజులు అనేది తీసుకున్నాం అనుకో చాలా మంచిది, అన్నీ ఎక్కువ కూడా పడదనమాట. ఇంకా దానితో నేను వచ్చేసి శుక్రవారం, మంగళవారం, అమావాస్య రోజు అయితే బూజులు అయితే తీసుకోను అనమాట. ఇంకా శనివారం అయితే తీసుకుంటాను. చెప్పాను కదా ఇదే వారంలోనే అయ్యప్ప స్వాముల ఇడిముడు అయితే ఉంది కాబట్టి ఇంకా శనివారం వచ్చింది కాబట్టి శనివారం అయితే ఇంకా ఈరోజు బూజులు అనేవి తీసేసుకొని ఇంకా డ్రమ్ములంతా, ఇంకా నీళ్ళు తాగే డ్రమ్ములు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కూడా నీట్గా అంతా కడిగేసుకున్నాను అనమాట. ఇంకా అయ్యప్ప స్వాముల బట్టలు ఇంకా నావి కొన్ని ఉన్నాయి అనమాట. కొన్ని బట్టలు ఒక 3 రోజుల నుంచి ఫుల్ మోడం అనమాట, వర్షము తుంపర లేదంటే మోడం మూసుకొని ఉన్నది, బట్టలు ఒకటి కూడా ఆరవనేసి ఒక 4 రోజుల నుంచి బట్టలు అయితే ఉతుక్కోలేదు అనమాట నావైతే. ఇంకా ఈరోజు ఏమంటే బట్టలు అన్నీ ఉతికేసి అయితే వచ్చేసినాను. ఇంకా అయ్యప్ప స్వాముల బట్టలు కూడా అన్ని దేవి ఎండకైతే వేసేసినాను అనమాట. ఇంకా టెన్షన్ అయితే ఉండదు బట్టల కోసం అనేసి. ఇంకా 8 అయితే అయిపోతుంది అనమాట పూజ. మామూలుగా వచ్చేసి నేను ఆదివారం ఆదివారం పూట్ల బట్టలు ఉతుక్కుంటాను. ఆదివారం పట్ల బట్టలు ఉతుకుతాను. ఇంకా ఈరోజు ఏమంటే 3 రోజులు ఇంకా ఫుల్ మోడం మూసుకుంది. ఈరోజు ఏమంటే కొంచెం అట్లా చెబ్బి ఇడిచి ఇంకా ఎండ అయితే వస్తుందన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ఈరోజు ఖచ్చితంగా బట్టలు ఉతుక్కోవాలనేట్టుగా ఇంకా బట్టలు అయితే ఉతికేసుకున్నాను. ఈరోజు ఏమంటే శనివారం అనమాట. పూజ ఈరోజు లేట్ అయితే అయ్యింది. ఇంకా మా పిల్ల స్వామి పెద్ద స్వామి అయితే చూసినారా, చిన్న బిడ్డ పడుకోని ఉందన్నమాట జోజాల్లో. ఇంకా ఆ జోలు చూసినా అనుకో మా ఇంట్లో పెద్దపాటు యుద్ధమే జరుగుతుందన్నమాట. ఆ జోల్లో పడుకోని ఊగుతూ ఉంటుంది. ఇంకా మా అత్తకి మా హర్షి పాపకి ఇద్దరికి ఫుల్ ఫైటింగ్ అవుతా ఉంటుంది అనమాట ఇంట్లో జోళ్ళు వల్ల. ఏమంటే ఇంకా అత్తమ్మ కూడా ఇట్లా దివాలా పైన కూర్చొని ఉంటుంది కదా, ఇంకా హర్షి కూడా ఇట్లా ఊగుతా ఉంటుంది అనమాట. ఇంకా నాకు కాలు తగిలిస్తావు, నువ్వు జోల్లో కూర్చోవద్దు నా అత్తమ్మ, నేను కూర్చునేదని ఈ అమ్మ ఈ మేడం అనమాట. ఇంకా అత్తమ్మ లేదులేండి, బెంగళూరుకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది అనమాట అత్తమ్మ వచ్చేసి. ఇంకా వచ్చేసి 8 అయితే అయిపోతుంది. పాలు పెట్టేసి వెళ్ళినాను కదా, కాఫీలు పెట్టుకుని తాగేసినారు. హర్షి పాప పాలు తాగిందంట. ఇంకా మా ఆయన వచ్చేసి కాఫీ అయితే పెట్టుకుని తాగేసినారు. ఇంకా నేను వచ్చేసి ఇంట్లో దీపాలు అయితే పెట్టుకున్నానండి. లేట్ అయితే అయిందనమాట. 8 అయిపోయింది టైము. మామూలుగా 6:30 లోపల నేను దీపాలు పెట్టేస్తాను. ఈరోజు బట్టలు బూజులు పని పట్టుకున్న డ్రమ్ములు కడుక్కున్నాను కదా, ఇంకో ఫుల్ టైం అవుతుంది. ఆ టైం అనేది ఎక్కువ అయిందనమాట. కాబట్టి ఇంకా ఫస్ట్ దీపాలు అయితే పెట్టుకుంటాను, వచ్చేసేయండి.
హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ పూజ అయితే చూసేస్తున్నారు కదా. ఇంకా అదే రోజు వచ్చేసి ఇంకా నేను కడపకు మేకప్కి వెళ్ళే ముందు నేను గుడికి అయితే వెళ్ళున్నాను. పారిజాతం చెట్టు అనేది కొమ్మ అనేది ఒకటి తీసుకొచ్చుకున్నాను అని చెప్పాను కదా ఒక వీడియోలో. ఆ పారిజాతం కొమ్మ అనేది నేను ఎత్తుకొని వచ్చేటప్పుడే చాలామంది బతకదు కొమ్మలు పెట్టినా అనేసి అన్నారనమాట. కానీ బతికితే బతకని, లేదంటే లేదు అన్నట్టుగా 5 కొమ్మలు అంటే ఇట్లా కట్ చేసి పెట్టానమాట. ఫస్ట్లో ఒక 3 అయితే వచ్చినాయి, ఒక 3 అయితే ఫెయిల్యూర్ అయిపోయినాయి అనుకున్నా. మళ్ళీ 1 వీక్ 10 డేస్ తర్వాత కూడా ఈ 2 కూడా మళ్ళీ సన్న సన్నగా వచ్చినాయి. చూస్తున్నారు కదా ఈ మోసులు అనేది. మిగతా మూడిటికి మాత్రం బాగా పెద్దగానే వచ్చినాయి అనమాట కొమ్మలు అనేది. ఇంక ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ మొక్క అనమాట. మొలక అనేది కట్ చేసుకున్న ఫ్రూట్ ప్లేట్ కడిగి పోస్తున్నాను, అవైతే వచ్చినాయి. ఆ తర్వాత చూస్తున్నారు కదా ఈ పారిజాతం మొక్క అనేది ఇట్లయితే బాగా చిగుర్లు అయితే వచ్చినాయి అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది రాదనేసి అన్నారనమాట. రాదు అనేసి అంటే కన్నా అట్లే ఉండిపోతాము, వస్తే రాని లేదంటే లేదన్నట్టుగా పెట్టున్నాను అనమాట. నేను జస్ట్ అట్లా ఏం చేసిన అంటే ఆ పక్కన కమ్మి ఉంది చూస్తున్నారా, ఆ కమ్మితో కుచ్చి ఇట్లా జస్ట్ అట్లా పెట్టినాను అనమాట. అంత పెట్టి ఇట్లా అదిమేసి వెళ్ళిపోయినాను, నీళ్ళు కూడా పోయలేదండి. మళ్ళీ నెక్స్ట్ డే గుర్తుకొచ్చి హర్షి పాప చెప్తే ఒక చెమ్ము నీళ్ళు అయితే పోసిందంట అంతే. నేను వచ్చేసరికి ఇంకా అంటే చెట్టు అనే కొమ్మ తెలుస్తుంది కదా ఎండిపోయిందా బాగుందా అనేసి. ఇంకా చూసారా ఇట్లా బాగా ఇగుర్లు అనేది బాగా వచ్చినాయి అనమాట. ఇప్పుడు దగ్గర దగ్గర ఇది తీస్తే 1 వీక్ అవుతుంది. ఇంక ఈ మూడు మళ్ళీ ఇంకా 1 వీక్ అయితే కూడా బాగా వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసి డ్రాగన్ మొలకలు అనమాట, చిన్న చిన్నవి.
డ్రాగన్ ఫ్రూట్ అనేది హర్షి పాపకి కట్ చేసి ఇచ్చి ఆ ప్లేట్లో నీళ్ళు ఉన్నవి అట్లా పోస్తున్నాను అనమాట. ఇంకా అంత మాత్రానికే ఇంకా మొలకలు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా చూడల్లా ఇంకా చాలానే ఉండినాయి. ఇంకా అప్పటికి చెట్లకు నీళ్ళు పోసేటప్పుడు వెళ్ళిపోయినాయి అనమాట. ఇంక ఇది వచ్చేసి ఎలకొచ్చేసి ఫ్రిడ్జ్ కింద ఈ ట్రేలో అయితే దూరిందనమాట. చూసినారా, ఫ్రిడ్జ్ అనేది కిందకు రిమూవ్ చేసి కింద ట్రే ఉంటుంది చూసినారా, అది కూడా కొట్టేసిందండి. ఇంకా చెత్త అంతా నూక్కొని ఎలకైతే బయటకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా అదేమంటే బాగా ఇట్లా గేట్ ఉంది కదా, ఈ గేట్లో నుంచి దుంక అయితే వస్తుందన్నమాట. ఇంక అందుకోసం అనేది దీనికి వచ్చేసి జాలరీ అనేది కట్టేద్దాం అనేసి దీనిపైన కూడా అట్లే కట్టు వచ్చేస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఇన్వర్టర్ది ఇక్కడ వైర్ అయితే ఉందన్నమాట మాకి. అంటే వంటింట్లో మాత్రమే ఒక ఇన్వర్టర్ అనేది, అంటే షాప్లో నుంచి కలెక్షన్ అయితే తీసుకున్నారు మామ వాళ్ళు అప్పుడు. ఇప్పుడు అది అట్లే ఉంది. ఈ వైరు నుంచి వంటింట్లోకి అయితే వచ్చేస్తానింది. పైన అయితే కట్టినాను అనమాట, ఇప్పుడు కింద కూడా కట్టేసిన. ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రము కింద పైకి అయితే వచ్చినాను అనమాట. ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా పైకి అయితే వచ్చేసినాను. ఇక్కడ ఏమంటే అయ్యప్ప స్వామి బట్టలు, ఇంకా నా బట్టలు అయితే ఉండినాయి అనమాట. ఇంకా ఆ రోజు శనివారం రోజు ఇంకా బట్టలు అన్నీ కూడా నీట్గా అన్నీ ఎత్తేసి ఇంకా అన్నీ వేసుకొని కిందకైతే వెళ్ళిపోవాలా. ఇంకా ఇక్కడ వచ్చేసి నా చీర అయితే వేసున్నాను. ఇంకా ఈ అయ్యప్ప స్వామి బట్టలు అన్నీ కూడా ఇంకా ఎండకి ఎండితేనే అనమాట బాగుండేది. ఇంక ఇవన్నీ లుంగీలు, ఇంక ఇవన్నీ కూడా అయ్యప్ప స్వామి బట్టలు అనమాట. ఇంకా ఇవన్నీ నైటీలే అనమాట. ఇవి జస్ట్ 3 రోజులు బట్టలే అనమాట. ఏమంటే 2 పూట్ల స్నానం చేస్తా కాబట్టి నైటీలు అనేది ఎక్కువ పడినాయి. ఇంక ఇవన్నీ కూడా మ్యాట్లు కూడా దెబ్బ కారిపోయినాయి అనమాట ఎండకి. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఆ రోజు శనివారం రోజు అయ్యప్ప స్వాములు అభిషేకం చేస్తారనమాట గుడిలో. ఇంకా నాకు రోజు శనివారం శనివారం ఇట్లా పంచామృతం అనేది ఎత్తుకొని వచ్చి ఇస్తుంది అనమాట హర్షి పాప. ఇంకా ఇక్కడ ఇచ్చిన అది ఇచ్చిందనమాట. ఇంకా ఇక్కడైతే తాగుతూ ఉన్నాను. ఇంకా వీడియో టైం వచ్చేసి దగ్గర దగ్గర 10, 9:30, 9:10 ఏమో అవుతుందండి. ఇక్కడ చూసారా, జస్ట్ 10కి 20 మినిట్స్ తక్కువ అంతేనండి. ఈ వీడియో అయితే ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్, మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు take care, bye. Please subscribe to my channel. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank for watching. Take care, bye.